ముఖ్యంగా కళలను ప్రోత్సహించండి, కళాకారులను ఆదుకోండి, కళకి ఒక రకమైనటువంటి మీరు చేయూతనివ్వాలని మేము కోరుకుంటున్నామండి. మీకు ముందే చెప్పామండి, బుర్రకథలే కాకుండా నాటక ప్రదర్శనలు కూడా ఉంటాయని మేము చెప్పాం. మేము ప్రదర్శించే నాటకం నాడు ప్రభుత్వం వారు కూడా మాకు ఎంతో ప్రోత్సహించినటువంటి నాటకం జగజ్యోతి. గౌతమ బుద్ధుని యొక్క చారిత్రక నాటకంలో చివరగా బుద్ధుడు విహారయాత్రకు వెళ్ళినప్పుడు ఆయన కనపడినటువంటి దృశ్యాలు, శవం, ఒక ముసలివాడు, ఒక రోగి, వాళ్ళని చూసి సిద్ధార్థుడు చలించి ఎప్పుడూ కూడా అటువంటి దృశ్యాలు చూడలేదు కాబట్టి ఆ దృశ్యాలు చూసి తనకు రథసారైనటువంటి చెన్నుణ్ణి చూసి అంటున్నాడు, చెన్న ఏమిటి ఈ దృశ్యాలు? నేను ఎప్పుడు ఇలాంటి ఎన్నడూ కూడా ఇటువంటి దృశ్యాలు చూడలేదే. నా తండ్రి గారు ఏనాడు కూడా నన్ను అంతఃపురం నుంచి వీడి బయటికి మమ్మల్ని పంపలేదు. ఈనాడు ఈ విహారయాత్రలో ఈ చూస్తున్నటువంటి ఈ దృశ్యాలను చూసి నా మనస్సు కలిచివేస్తుంది. అంటే ఇలాంటిటువంటి దృశ్యాలు కూడా ప్రపంచంలో, ఈ భౌతిక ప్రపంచంలో ఉంటాయా? ఆనంద సుఖముల, ఆనంద సుఖముల హాయిని పొందిన ప్రియమైన భార్యయు వెంటరాదు. ఆనంద సుఖముల హాయిని పొందిన ప్రియమైన భార్యయు వెంటరాదు. చెన్నా వింటున్నావా? ఆనంద సుఖముల హాయిని పొందిన ప్రియమైన భార్యయు వెంటరాదు. మురిపెములొలుకగా ముద్దులు చిలుకగా పెంచిన కొడుకులే వెంటరారే. ఆ రక్తపాతము చేసి, రక్తపాతము చేసి రాజులందరినో జంపి గడించిన రాజ్యమే వెంటరాదు. మడులు మాన్యములు, మడులు మాన్యములు, మనులు బంగారము పెంచిన సంపద వెంటరాదే. ఆ ఎవరికెవ్వరు ఎవరికెవ్వరు శాశ్వతమేది జగతిల్, సర్వము దుఃఖమయము సంసారమకట. ఆ ఆ ఆ ఆ ఆ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తియే, జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వర, పార్వతీ పరమేశ్వర. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనేయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళం మంగళం. జై హింద్.